మకర రాశి వారికి ఆగస్టు 11వ తేదీ సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు ఆదాయం, ఆరోగ్యం, ప్రేమ, వివాహం, విద్యా, వృత్తి, వ్యాపారం, నరదిష్టి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి తప్పకుండా తెలుసుకుందాం. ముఖ్యంగా రేపటి రోజున మీకు ఒక స్త్రీ వలన మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు? మీరు రేపటి రోజున ఎలాంటి పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి? ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది? శుభ అశుభ పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఈ వీడియో కనుక మీ అందరికీ తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రోజు వచ్చే దిన ఫలితాల గురించి మనం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మకర రాశి వారి వ్యక్తిత్వం మనం ముందుగా గమనించినట్లయితే ఎప్పుడు ముందుండేవారండి. వీరు చెయ్యాలి అని అనిపించింది అంటే ఇప్పుడు చెయ్యాలని ఫిక్స్ అయిపోతారనమాట. ఒక ప్లాన్ అనుకుంటే వెనకాడడం వీరికి అసలు ఇష్టం ఉండదండి. ఇవాళ భాషలో చెప్పాలంటే వీరు ఫాస్ట్ అండ్ ఫోకస్ టైప్. ఎవరైనా చెప్పే వరకు ఎదురు చూడరు, తామే ఆరంభిస్తారని అర్థం. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వాళ్ళలో ఒక ఫైర్ అనేది ఉంటుందండి. వారికి నమ్మకం, ధైర్యం తప్పకుండా ఇస్తుంది. ఏ పనైనా మొదలు పెట్టడానికి వెనకాడరనమాట, అంటే భయపడరు. ఏదైనా సరే అంటే ఆలోచించక ముందే నిర్ణయం తీసుకోవడం కూడా చేస్తారనమాట. స్నేహితుల విషయంలో వీరు చాలా ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండేలాగా వీరి స్వభావం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజున వీరికి ఒక స్త్రీ వలన తప్పకుండా కొంచెం ప్రమాదం అయితే పొంచి ఉంది, అది కూడా తెలుసుకుందాం. వీరు జీవితం అంటే ఒక పోటీ, నేనే ఫస్ట్ అనే యాటిట్యూడ్లో ఉంటారనమాట. కానీ పాజిటివ్ లక్షణాలు కూడా ఉంటాయండి. ధైర్యం, ఇంకా లీడర్షిప్ స్కిల్స్, అలాగే జాగ్రత్తలు, సహనం అనేది పెంచుకోవాలి అనేటువంటి ఆందోళనలో ఉండకుండా ఎప్పుడు కూడా ఒక మంచిగా ఉండేలాగా వీరి జీవితం అనేది కూడా తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు చిన్నప్పటి నుంచే జీవితం అంటే చాలా సులభం కాదని నేర్చుకుంటారండి. చిన్నప్పటి నుంచే వారికి వచ్చిన పరిస్థితులు, కొన్నిసార్లు ఇంటి బాధ్యతలు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ కూడా వీరికి త్వరగానే మెచ్యూర్ అంటే చేసేస్తాయన్నమాట. అంటే వయస్సులో చిన్న సమస్యలా అని అనిపించే పరిస్థితులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. స్కూల్ రోజుల్లోనే కొందరు యొక్క మకర రాశి వారు చదువు, పని రెండు బ్యాలెన్స్ చేయాల్సి వచ్చిందనమాట. ఇవన్నీ వీరికి ఒక గుణం అనేది నేర్పిస్తాయండి. సహనం అంటే కేవలం ఎదురు చూడడం కాదు, కష్టాన్ని భరించి దానికి సరైన సమయానికి సమాధానం ఇవ్వగల శక్తి ఈ యొక్క మకర రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఇలాంటివన్నీ కూడా పరీక్షలు మానసికంగా బలంగా, శారీరకంగా కష్టాన్ని అనుభవించగల, భరించగల ఒక మంచిగా వ్యక్తులుగా తయారు చేస్తాయన్నమాట. ఇంకా ఏదైనా కానీ తట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి స్వభావం కూడా కలవారని చెప్పుకోవచ్చు. ఈ సహనం ఉన్నప్పటికీ వీరి లోపల ఒక వేగం, ఆవేశం ఎప్పుడు కూడా ఉంటుంది. అందుకే చాలా కష్టాలు వచ్చినా నేను సాధిస్తాను అన్న నమ్మకం వీరు ఎప్పుడు కూడా వదులుకోరు. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టాలు ఈ రోజు అంతా ఎంత బలంగా ఉన్నారో దానికి కారణం కష్టాలు మనము కొని తెచ్చుకోవాలి అనేలాగా ఎప్పుడు కూడా ఉండరు. జాగ్రత్తగా మెలగాలి, ఎప్పుడు కూడా అందరితో సమానంగా ఉండాలనేలాగా ఉంటారనమాట. రేపటి రోజున మీరు డబ్బు సంపాదించిన తప్పకుండా శుభవార్తలు రావచ్చు. ముఖ్యంగా ఎవరో మీకు ఇవ్వాల్సిన బకాయి ఇప్పుడు తప్పకుండా క్లియర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పాత అప్పు తిరిగి రావచ్చు, లేదా మీరు చేసిన ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ నుంచి ఆకస్మిక ధనలాభం అనేది మీకు రావచ్చు అనమాట. కుటుంబ ఖర్చులకు, వ్యక్తిగత అవసరాలకు సరిపడా నిధులు అందుబాటులో ఉంటాయండి. ఈరోజు మీ చుట్టూ కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా పరిచయస్తులు లేదా సహచరులు మీ పనిలో అనవసర జోక్యం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నించడం లేదా మీ పనిలో ఆలస్యం చేయించే పరిస్థితులు రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో శాంతంగా ఉండి వాదనలలో పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీ పరిచయాల్లో ఒక స్త్రీ మీ మాటలను తప్పుగా అర్థం చేసుకొని లేదా తారుమారు చేసి ఇతరులకు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. చిన్న విషయంలో పెద్ద సమస్యగా మార్చి మీ ప్రతిష్టకు హాని కలిగించే ప్రయత్నం చేయవచ్చు. ఈరోజు మీ మాటలు, ప్రవర్తనలో జాగ్రత్త వహించండి. ఈరోజు ఆరోగ్యం సాధారణంగా స్థిరంగా ఉంటుంది, కానీ అలసట, నిద్రలేమి వంటి సమస్యలు తప్పకుండా కలగవచ్చు. ముఖ్యంగా ఉదయం నుంచి పనిలో బిజీగా ఉంటే మధ్యాహ్నం తర్వాత శరీరానికి విశ్రాంతి అవసరం ఉంటుంది. తగినంత నీరు తాగడం కూడా, తేలికైన ఆహారం తీసుకోవడం కూడా చాలా మంచిది. ఈరోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తాయండి. పాత కస్టమర్లతో మళ్ళీ సంబంధాలు మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఉంటుంది. చిన్న పెట్టుబడులు చేసినా మంచి ఫలితం రావచ్చు. కానీ కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టేటప్పుడు కాంట్రాక్టులు, షరతులను బాగా పరిశీలించండి. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న గత కొన్ని రోజుల వాగ్వాదాలు తగ్గుముఖం పడతాయండి. ఒకరినొకరు వినే ప్రయత్నం అయితే చేయడం ప్రారంభిస్తారు. కుటుంబంలో పెద్దవారి సలహా లేదా ఒక స్నేహితుడి మధ్యవర్తిత్వం వల్ల పరిస్థితి మృదువుగా మారుతుంది. సాయంత్రం కలిసి గడిపే సమయం మరలా సాన్నిహిత్యం పెంచుతుంది. ఈరోజు మీకు కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి కూడా పెరుగుతుందండి. పాఠాలు చదివేటప్పుడు చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ తప్పించండి. గుర్తుంచుకోండి, సక్సెస్ అనేది ఒక్క రోజులో రావడం కాదు. ప్రతిరోజు చిన్న ప్రయత్నాల ఫలితం. క్రమం తప్పకుండా చదివితే ఫలితాలు తప్పక వస్తాయి. ఈరోజు సోమవారం కావడంతో మీరు తప్పకుండా శివుడిని ఆరాధించడం, పూజించడం చాలా మంచిది. ఉదయం సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా నిలబడి అరుణ మంత్రం లేదా ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపించండి. ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే ఇంకా ఓం శ్రీ వర్ధనాయ నమః, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాలను కూడా తప్పకుండా రోజులో 108 సార్లు జపించి కనీసం 21 రోజులు మీరు మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని చదివినట్లయితే మీకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఇది మాత్రం వాస్తవం. ఒకసారి ప్రయత్నం చేసి కూడా చూడండి. సోమవారం రోజు రేపటి రోజున పెండింగ్లో ఉన్న పనులు తప్పకుండా పూర్తవడానికి చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో వాయిదా వేసినటువంటి పనులు, అడ్డంకులు ఎదురైన ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ముగుస్తాయండి. కార్యాలయంలో ఉన్న వారికి మేనేజ్మెంట్ నుంచి సహాయం కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు రావడం కూడా, పాత కస్టమర్లతో మళ్ళీ డీల్ క్లోజ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఒకరోజు కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా మీ పని నెమ్మదించే ప్రయత్నం చేయవచ్చు. మీరు చెప్పిన మాటలను తారుమారు చేసి ఇతరులకు చెప్పే పరిస్థితులు రావచ్చు. ప్రత్యేకంగా ఆఫీస్ లేదా వ్యాపారంలో మీ వెనుక చర్చలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో మీ పని మీద దృష్టి పెట్టి భావోద్వేగాలకు లోనవ్వకుండా ఉండడం మంచిది.
ఈరోజు ఆ స్త్రీ మీ పని ప్రగతిని ఆలస్యం చేసే పరిస్థితులు సృష్టించవచ్చు. మీ ప్లాన్ చేసిన పనిలో అడ్డంకులు పెట్టడం లేదా మీ మీద మీకు నమ్మకం ఉన్న వారిలో అనుమానం కలిగించడం జరగవచ్చు. మీకు తెలిసిన విషయాలను, ముఖ్యంగా ఆర్థిక విషయాలను ఆమెతో పంచుకోవడం మానేయడం మంచిది. ఈరోజు జీర్ణ సంబంధ సమస్యలు లేదా తలనొప్పి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పని ఒత్తిడిని ఎక్కువగా ఉంటే భుజం, మెడ నొప్పులు తలెత్తొచ్చు. ఫాస్ట్ ఫుడ్, చల్లటి పానీయాలు తగ్గించడం వలన అసౌకర్యం నివారించవచ్చు. రాత్రి తక్కువసేపు మొబైల్ లేదా టీవీ చూడడం ద్వారా కళ్ళకు విశ్రాంతి ఇవ్వండి. ఈరోజు పాత పెండింగ్ చెల్లింపులు రావడం, బాకీ క్లియర్ అవ్వడం జరుగుతుందండి. కొంతమంది సరఫరా సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ఈరోజు ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అనేది అవసరం. ఈరోజు మీరు ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీరు కూడా సహనం చూపించి గతంలోని కోపాలను పక్కన పెట్టడం వల్ల వాతావరణం సంతోషంగా మారుతుంది. చిన్న సర్ప్రైజ్, మంచి మాట ఈరోజు సంబంధాన్ని మరింత దగ్గర చేస్తుంది. ఈరోజు మీ కష్టానికి ఫలితం కనిపించే రోజు. పరీక్షలు, ప్రాజెక్ట్ లేదా అసైన్మెంట్లో మీరు మంచిగా రిప్లై వస్తుంది. ఒక విషయం ఎప్పటికీ మర్చిపోద్దు. ఇతరులతో పోల్చుకోకుండా నిన్నటి కంటే నేడు మెరుగ్గా ఉండడం విజయానికి నిజమైన మెట్టు. మీపై నమ్మకం మీకు ఉంటే కనుక ముందుకు సాగండి. సోమవారం రోజు తప్పకుండా పార్వతి పరమేశ్వరులకు పూజ చేయడం ఉత్తమం. అలాగే దాంపత్య జీవితం, మానసిక ప్రశాంతత, కుటుంబ సఖ్యత పెరుగుతుంది. తప్పకుండా మీరు రేపటి రోజున అన్ని విధాలుగా అంటే ఈర్ష్య కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి మీ విజయాలను చూసి కొంతమంది వ్యక్తులు ఈర్ష్యను చూపించవచ్చు. అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సోషల్ మీడియాలో డెబిట్స్ వీటి నుంచి దూరంగా ఉండడం ప్రతిరోజు ప్రశాంతంగా గడుస్తుందండి. ఈరోజు ఆ స్త్రీ మీ విజయాన్ని చూసి ఈర్ష్యతో ప్రవర్తించే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది కాబట్టి మీరు సాధించిన పనికి క్రెడిట్ తానే తీసుకోవాలని ప్రయత్నించవచ్చు లేదా మీకు సంబంధించిన విషయాలను బయటపెట్టి మీరు ఇబ్బంది కలిగించవచ్చు అనమాట. ఈరోజు మీకు ప్రశాంతంగా ఉండే కానీ స్పష్టంగా మీ హద్దులు నిర్ణయించుకోవాలి. ఈరోజు శరీరంలో శక్తి బాగానే ఉంటుంది కానీ పాత గాయాలు, కీళ్ళ నొప్పులు మళ్ళీ గుర్తు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఉదయం తేలికపాటి వ్యాయామం, సాయంత్రం నడక చేయడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానము లేదా మ్యూజిక్ వినడం మంచిది. ఈరోజు వ్యాపారంలో పోటీ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్లాన్స్ను గోప్యంగా ఉంచడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా ఒక్కో పేజీ చదివేటప్పుడు మీ కలలకు దగ్గర అవుతున్నారని భావించండి. ఏదైనా చదివేటప్పుడు ఏదైనా కానీ మీ విజయాన్ని చూసి కొందరు అసూయతో ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి నరదిష్టి నివారణకు ప్రతిరోజు కూడా చిన్న పూజ, హనుమాన్ చాలీసా లేదా శివనామస్మరణ చేయండి. మీకు రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా తప్పకుండా మీ మనసు ప్రశాంతంగా ఉండేలాగా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ అంటే మనము ఏ ఆలయానికైనా వెళ్ళేటప్పుడు తప్పకుండా మనం అంటే సుబ్రహ్మణ్య స్వామి కానీ లేదా హనుమంతుడిని పూజించడం కూడా శుభమవుతుందండి. ఎరుపు పువ్వులు సమర్పించి ఓం హనుమతే నమః లేదా ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని జపించండి. ధైర్యం, శక్తి, శత్రు నివారణ కలుగుతుంది అన్నమాట. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా కూడా అంటే డబ్బు విషయంలో చాలా అప్రమత్తంగా అయితే ఉండాలన్నమాట. అనవసరం లేని ఖర్చులు, స్నేహితుల ఒత్తిడితో చేసే ఆర్థిక లావాదేవీలు అలాగే గోప్యమైన ప్లాన్లు బయటకు చెప్పడం తప్పించండి. స్నేహితుల మాటలు విని నిర్ణయాలు తీసుకునే ముందు మీకు మీరే ఆలోచించుకోండి. మీ విజయాన్ని చూసి కొందరు అసూయతో ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి నరదిష్టి నివారణకు చెప్పాను కదా, హనుమాన్ చాలీసా లేదా శివనామ స్మరణ తప్పకుండా చేస్తూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు, ఏ దేవతారాధన, అలాగే ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.